ఇరవై రెండవ తేదీ ఐదవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఇక మనం అయితే ఈ వీడియోలో అంగళ్ళు టమాటా దిగుమతి అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుంటాం. ఇక మనం అయితే ముందుగా దిగుమతి చూసుకుంటే ఇక నిన్నటికంటే పోల్చుకుంటే పెద్దగా మార్పు లేదు, ఇంచుమించుగా నిన్నలాగే వచ్చింది. ఇక ధరలు చూసుకుంటే నిన్న చూసుకుంటే ఈ వానకాయలు జాండీస్ కాయలు ఎక్కువ ఉండడం వల్ల నైంటీ పర్సెంట్ అంతా యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు ధరలు వెళ్ళాయి. కొంచెం ఏదో మండికి ఒక ఐటమ్ మాత్రమే, ఒక ఐటమో రెండు ఐటాలు రెండు రెండు ఇరవై అట్లా పడడం జరిగింది నిన్న. ఈరోజు చూసుకుంటే ఈరోజు చాలా వరకు ఆర్వాస్కాయలు ఉన్నాయి, క్వాలిటీలు కూడా బాగున్నాయి. ఇక్కడ ఇరవై ఐదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూరు రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే పలికింది. Hundred rupees to one thirty rupees third క్వాలిటీలు. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట నలభై రూపాయల నుంచి నూట డెబ్బై నూట ఎనభై రూపాయల వరకు అయితే పలికాయి. One forty rupees to one eighty rupees second quality. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే ఈరోజు అంగళ్ళు మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే చాలా ఐటాలు అయితే పడుతున్నాయి. Two hundred rupees to two fifty rupees class. ఇక టాప్ రేట్లు చూసుకుంటే ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం ఇప్పటి వరకు అయితే రెండు మూడు మార్కెట్లు రన్నింగ్లో ఉన్నాయి. ఇంకా కూడా ఆ మార్కెట్లు కూడా అయితే యాక్షన్ కంప్లీట్ కాలేదు. యాక్షన్ స్టార్ట్ అయ్యి ఒక ముప్పై నిమిషాలు అవుతుంది. రెండు వందల డెబ్బై, రెండు వందల ఎనభై, మూడు వందలు ఒక్కొక్క ఐటమ్ మాత్రమే. Two seventy, two eighty, three hundred ఒక్కొక్క ఐటమ్ మాత్రమే టాప్ రేట్ అయితే పడడం జరిగింది అంగళ్ళు మార్కెట్లో. ఇంకా లాస్ట్లో ఏమన్నా ధర పెరిగినా తగ్గినా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ సమాచారం మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.